Today we are discussing about price, wealth and choice problem. These all questions are very short answer questions. ఇవి ఈరోజు మనము ధర, సంపద, ఎంపిక సమస్య అనే ఆర్థిక సమస్యలను తెలుసుకుంటాం. ఇవి అతి స్వల్పకాలిక ప్రశ్నలుగా చెప్పచ్చు, 2 మార్క్స్ క్వశ్చన్స్గా చెప్పచ్చు, జూనియర్ ఇంటర్మీడియట్కి మోస్ట్ ఇంపార్టెంట్గా చెప్పచ్చు. డిఎస్సిలో సోషల్ స్టడీ తీసుకున్న వాళ్ళకి ఇవి ఆబ్జెక్టివ్ టైప్గా కానీ బిట్స్గా కానీ ఉపయోగపడతాయి. ఇప్పుడు ప్రైస్ అంటే ఏంది, ధర అంటే ఏంది? ఒక వస్తువు యొక్క విలువని ద్రవ్య రూపంలో చెప్తే దాని ధర అంటారు. ఒక వస్తువు ఏ రేటుతో వినిమయం చెందుతుందో, ఏ రేటుతో ద్రవ్యంతో వినిమయం చెందుతుందో దాని ధర అంటారు. ఉదాహరణకి ఒక పెన్ను ఉంది. ఒక పెన్ను వచ్చేసి 15 రూపాయలు పెట్టి కొనుక్కున్నాం. కాబట్టి ఈ యొక్క పెన్ను యొక్క విలువని డబ్బుల రూపంలో చెప్తున్నాం, ద్రవ్య రూపంలో చెప్తున్నాం. కాబట్టి పెన్ను యొక్క ధర 10 రూపాయలు అంటే పెన్ను అనేది 10 రూపాయలకి వినిమయం చేయబడింది, అంటే కొనుగోలు చేయబడింది 10 రూపాయలు. అందువలన పెన్ను యొక్క ధర 10 రూపాయలుగా చెప్పవచ్చు. కాబట్టి ఒక వస్తువు యొక్క విలువని ద్రవ్య రూపంలో చెప్తే దాని ధర అంటారు. ఒక వస్తువు ఏ రేటుతో ద్రవ్యంతో వినిమయం చేయబడుతుందో దాని ధర అని చెప్పి అంటారు. Price, the value of a commodity can be expressed in terms of money is called price. In other word, the rate at which the good is exchanged for the money is called price. కాబట్టి ప్రైస్ అంటే ఒక కమాడిటీ యొక్క వాల్యూని మనీ రూపంలో చెప్పాలి. ఒక కమాడిటీ వచ్చి ఏ మనీ రూపంలో ఎక్స్చేంజ్ చేయబడుతుందో, ఏ రేటుతో ఎక్స్చేంజ్ చేయబడుతుందో దాన్ని మనం ప్రైస్ అంటాం. ఒక పెన్నును మనం 15 రూపీస్ పెట్టి కొనుక్కున్నాం అంటే పెన్ను యొక్క ప్రైస్ వచ్చి 15 రూపీస్. ఎందుకు చెప్పాము మనము? అది 15 రూపీస్కి ఎక్స్చేంజ్ చేయబడింది కాబట్టి ఏ రేటుతో ఎక్స్చేంజ్ చేయబడింది? 15 రూపీస్తో. అందువల్ల పెన్ను యొక్క ప్రైస్ని మనం 15 రూపీస్గా చెప్పాము. ఒక కమాడిటీకి వాల్యూ వచ్చింది కాబట్టి 15 రూపీస్, దీన్ని ప్రైస్ అని చెప్పి అంటాం. wealth జనరలీ సాధారణ భాషలో ప్రజల వద్ద ఉన్న ద్రవ్యాన్ని సంపద అంటారు. సంపద అంటే ముఖ్యంగా కొన్ని లక్షణాలు కలిగి ఉండాలి, ప్రయోజనం ఉండాలి, వినిమయ విలువ ఉండాలి, కొరత ఉండాలి, బదిలీకి అవకాశం ఉండాలి. ఈ లక్షణాలు ఉంటేనే దాన్ని సంపదగా భావిస్తారు. సాధారణ భాషలో ప్రజల వద్ద ఉన్న ద్రవ్యాన్ని సంపద అంటారు. అర్థశాస్త్రంలో సంపద అంటే కొన్ని ముఖ్య లక్షణాలు ఉండాలి, ప్రయోజనం ఉండాలి, వినిమయ విలువ ఉండాలి, కొరత ఉండాలి, ఎంపిక సమస్య ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, మనం కలర్ టీవీ కొన్నాం. కలర్ టీవీ కానీ, మొబైల్ ఫోన్ కానీ, కెమెరా కానీ, ఫర్నిచర్ కానీ, గోల్డ్ కానీ ఇవన్నీ కూడా మనం ఎగ్జాంపుల్స్గా చెప్పవచ్చు. ఉదాహరణకి మనం కలర్ టీవీ తీసుకున్నాం. కలర్ టీవీ ప్రయోజనం ఉంది. ప్రయోజనం అంటే ఏంది? మానవుని కోరికలు సంతృప్తి పరుస్తుంది. వినిమయ విలువ ఉంది. కలర్ టీవీని మనం 20,000 పెట్టి కొనుక్కున్నాం. వినిమయ విలువ ఉంది. కొరత, కలర్ టీవీ దొరకవు, మానవుడు తయారు చేయాలి, కొరతగా ఉంటుంది, సప్లై తక్కువగా ఉంటుంది. బదిలీకి అవకాశం, ఒక దగ్గర నుంచి ఒక ప్రాంతం ఇంకో ప్రాంతానికి ఈ టీవీని అంటే మనం తీసుకొని పోవచ్చు. అదేవిధంగా బంగారం కానీ, ఫర్నిచర్ కానీ, మొబైల్ ఫోన్స్ కానీ, కెమెరా కానీ ఇవన్నీ కూడా వెల్త్గా చెప్పచ్చు. కాబట్టి సంపదగా చెప్పచ్చు. Wealth, generally wealth means money with the people, but in economics wealth has a separate meaning. It has a following feature. It must have utility, it must have exchange value, it must have scarcity, it must have transferability. కాబట్టి wealth అంటే కొన్ని ఫీచర్స్, యూటిలిటీ ఉండాలి. యూటిలిటీ అంటే ఏంది? వాంట్స్ సాటిస్ఫైయింగ్ కెపాసిటీ ఎవ్రీథింగ్ అనమాట. కాబట్టి గోల్డ్ ఉంది, గోల్డ్కి యూటిలిటీ ఉంది. తర్వాత అదేవిధంగా ఎక్స్చేంజ్ వాల్యూ, గోల్డ్ని మనం కొంటాం, మనం అంటే పర్చేసింగ్ పవర్ ఉంది కాబట్టి ఎక్స్చేంజ్ వాల్యూ ఉంది. స్కేర్సిటీ, గోల్డ్ దొరకదు కాబట్టి స్కేర్సిటీ ఉంది. ట్రాన్స్ఫర్బిలిటీ, ఒక వ్యక్తి నుంచి ఇంకో వ్యక్తికి గోల్డ్ని మనం ట్రాన్స్ఫర్ చేయొచ్చు కాబట్టి ఇది ట్రాన్స్ఫరబిలిటీ ఉంది. కానీ గోల్డ్కి అన్ని లక్షణాలు ఉన్నాయి కాబట్టి దీన్ని మనము వెల్త్గా చెప్పచ్చు. ఇంకా choice problem or economic problem అంటే ఎంపిక సమస్య లేక ఆర్థిక సమస్య. ఆర్థిక వనరులు పరిమితంగా ఉన్నాయి. పరిమితంగా ఉండడం మాత్రమే కాకుండా అనేక ప్రత్యామ్నాయ ప్రయోజనాలు కలిగి ఉన్నాయి. వ్యక్తులు కానీ, సంస్థలు కానీ, ప్రభుత్వం, వీటి ఆర్థిక ఏజెంట్లు అంటారు. వ్యక్తులు, సంస్థలు, ప్రభుత్వం. ఈ వ్యక్తులు కానీ, సంస్థలు కానీ, ప్రభుత్వం కానీ తమ దగ్గరుండే పరిమిత వనరులను ఏ విధంగా ఉపయోగించుకొని ప్రాధాన్యతకు అనుగుణంగా తమ కోరికను తీర్చుకుంటాయో దాన్ని మనము ఎంపిక సమస్య అంటాం. కాబట్టి ఆర్థిక వనరులు పరిమితంగా ఉన్నాయి. భూమి ఉంది, ఆర్థిక వనరు అది, దాన్ని పంటలు పండించవచ్చు, ఫ్యాక్టరీలు కట్టుకోవచ్చు, మైదానాలు ఏర్పాటు చేయవచ్చు. కానీ ఇది వచ్చి పరిమితంగా ఉన్నాయి. కానీ అనేక రకాల ఉపయోగాలు ఉన్నాయి భూమికి. చెప్పాం మనము పంటలు పండించుకోవచ్చు, ఇండస్ట్రీ స్టార్ట్ చేసుకోవచ్చు, మైదానాలంతా కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. అప్పుడు ఏది అవసరం మనకి? ఫస్ట్ ఫుడ్ అవసరం కాబట్టి భూమిని మొట్టమొదట వ్యవసాయానికి ఉపయోగిస్తారు, పంటలు పండిస్తారు. ఆటోమేటిక్గా ఆహారం యొక్క కొరత అనేది ఏర్పడదు. ఆ తర్వాత ఇండస్ట్రీస్ నిర్మిస్తారు. ఆ తర్వాత నీకు మైదానానికి ఉపయోగిస్తారు. ప్రాధాన్యతకు అనుగుణంగా తమ యొక్క కోరికలను ఏ విధంగా వాడు ఎంపిక చేసుకుంటారు, సెలక్షన్ చేసుకుంటారని చెప్పేది ఎంపిక సమస్య లేక ఆర్థిక సమస్య అని చెప్పి అంటారు అన్నమాట.
The resources economic problem or choice problem. The resources are not only limited but also have alternative uses. The individual, firms and government are required to list their needs according to their importance. This makes the choice problem or economic problem. కాబట్టి రిసోర్సెస్ అనేవి ఉన్నాయి మనకి, న్యాచురల్ రిసోర్సెస్ కానీ మినరల్ రిసోర్సెస్ కానీ ఉన్నాయి, కానీ లిమిటెడ్గా ఉన్నాయి. లిమిటెడ్గా ఉండడం మాత్రం మినరల్ రిసోర్సెస్ ఉన్నాయి, లిమిటెడ్గా ఉన్నాయి. వాటిని మనం ఆల్టర్నేటివ్ యూస్ ఉన్నాయి కాబట్టి అనేక అనేక రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. ల్యాండ్ ఉంది, ల్యాండ్ని మనం కల్టివేషన్ యూజ్ చేసుకోవచ్చు, మైదానాలు కన్స్ట్రక్ట్ యొక్క గ్రౌండ్స్ కన్స్ట్రక్ట్ చేయొచ్చు, స్టేడియంస్ కన్స్ట్రక్ట్ చేయొచ్చు, ఇండస్ట్రీస్ కన్స్ట్రక్ట్ చేయొచ్చు. అప్పుడు అనేక యూజెస్ ఉన్నాయి కాబట్టి ఏ యూజెస్కి ఉపయోగించుకోవాలి అనేది ఒక ప్రాబ్లం అన్నమాట. కాబట్టి ఫస్ట్ ల్యాండ్ కల్టివేషన్ ఉపయోగిస్తారు, ఫుడ్ మెయిన్ కాబట్టి ఫుడ్ యొక్క పంటలు పండించేదానికి యూజ్ చేస్తారు, క్రాప్స్ కల్టివేట్ చేయడానికి యూజ్ చేస్తారు. కాబట్టి తమ ఇంపార్టెన్స్కి అనుగుణంగా, నీడ్స్కి అనుగుణంగా వాటికి వాళ్ళు కల్టివేషన్ ఇంపార్టెన్స్ ఇచ్చారు. కాబట్టి దీన్ని problem of choice, choice problem అని చెప్పి అంటారు. స్టూడెంట్స్, మీకు నేను చెప్పిన కంటెంట్ కానీ నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా కూడా నా ఛానల్ని మీరు బెల్ ఐకాన్ ద్వారా సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోలంతా మీకు అందుతాయి. నా ఛానల్ని మీరు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది.